నమస్తే, జీటీవీ న్యూస్ కి స్వాగతం. దర్శి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నేడు సోమవారం సీజనల్ వ్యాధులపై జరిగిన సమావేశంలో ప్రభుత్వ అధికారులతో మాట్లాడిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి 22/7/2024 నేడు దర్శి మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జరిగిన సీజనల్ వ్యాధులపై సమావేశానికి హాజరైన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వారితో పాటు ఆర్డీఓ జాన్ ఎర్విన్ ఉన్నారు. మరియు డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలి, త్రాగునీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలి, ప్రత్యేక అధికారులు సంక్షేమ హాస్టళ్లు తనిఖీ చేయాలి, క్షేత్రస్థాయి పర్యటనలకు పంచాయతీ కార్యదర్శులు వెళ్లాలి. ప్రభుత్వ అధికారులను కోరిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దర్శి వర్షాకాలంలో ప్రబలే సీజనల్ వ్యాధులపై వైద్య ఆరోగ్య పంచాయతీ మున్సిపల్ సిబ్బంది కలిసికట్టుగా సమన్వయంతో పనిచేయాలని దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. దర్శి టౌన్ లో సోమవారం సీజనల్ వ్యాధులపై జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులతో మాట్లాడుతూ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో డెంగ్యూ, డయేరియా, మలేరియా వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందని దీనిపై ముందస్తు చర్యలు తీసుకోవాలని చర్చించారు. ముఖ్యంగా పట్టణంలో మురుగునీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వేసి దోమల పెరుగుదలను అరికట్టాలన్నారు. ఇక మంచినీటి పైప్ లైన్ల లీకేజీలను గుర్తించి మరమ్మతులు చేయాల్సి వస్తుందన్నారు. దర్శి శివారు కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేదన్నారు. కొన్ని హోటళ్లలో ముందు రోజు మాంసాహారాలను ఫ్రీజుల్లో పెట్టి మరుసటి రోజు పెడుతున్నారని వాటిపై నగర పంచాయతీ అధికారులు తనిఖీలు చేసి అటువంటి హోటళ్లపై చర్యలు తీసుకోవాలన్నారు. గ్రామంలో పారిశుద్ధ నిర్వహణ అధ్వానంగా ఉందని ప్రతి గ్రామ పారిశుద్ధ్యంపై పంచాయతీ కార్యదర్శులు చర్యలు తీసుకోవాలన్నారు. అన్ని గ్రామాల్లో ఓవర్ హెడ్ ట్యాంకులు మరియు జిఎల్ఎస్ ట్యాంకులు శుభ్రపరిచే విధంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. ఎక్కడైనా సీజనల్ వ్యాధులు సోకితే దానికి పంచాయతీ కార్యదర్శులే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని తాను ఉన్నతాధికారులతోనూ మాట్లాడతానన్నారు. సంక్షేమ హాస్టళ్లను ప్రత్యేక అధికారులు సందర్శించి పరిశుద్ధ ఆహార పదార్థాలు తనిఖీలు చేయాల్సిందిగా సూచించారు. గ్రామాల్లో పరిసరాల పరిశుభ్రత, ప్రజల ఆరోగ్యంపై కూటమి పార్టీల సభ్యులు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులను అప్రమత్తం చేస్తే మంచిదని చెప్పారు. దర్శి నియోజకవర్గం ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఒక వైద్యురాలిగా తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని గొట్టిపాటి లక్ష్మి హామీనిచ్చారు. సమావేశంలో డివైడిఎం మరియు హెచ్ఓ సుజనా గారు, దర్శి ఎంపీడీఓ హనుమంతారావు మరియు MRO G Sujatha, MEO Raghuramaiah, government doctor Blessy, doctor Srinivas, municipal commissioner, ANMS, panchayat కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
పెరిగితే మాత్రం నేను ఇక్కడ రెస్పాన్సిబిలిటీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను. మీ బాధ్యత చూసుకోవటం అంతా. రెండోది, హాస్టల్స్కి వచ్చేసరికి మనం రిస్కీనే, మనతో పాటు పిల్లలు, వృద్ధులు ఉంటారు. వాళ్ళు వెరీ ప్రోన్ టు డిసీజెస్. కొంచెం హాట్ వాటర్ తీసుకోమని చెప్తూ రెగ్యులర్గా మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని అవేర్నెస్ పెంచుతూ ఉండాలి. ఫాగింగ్ మెషర్స్ ఒకటే కాకుండా జనరల్గా వెళ్ళి కూర్చుని వాళ్ళకి కౌన్సిల్ చేస్తూ take your time and be with them. ఎట్లా మీరు ఫుడ్ ఎక్స్పైర్డ్ ఉందా, ఎగ్స్, మిల్క్, కర్డ్ వాటి మీద డేట్స్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూడాలి. స్పాయిల్ ఫుడ్ తిని కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయి.
మేము సర్ప్రైజ్ విజిట్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఒక హింట్ అయితే మీకు ఇచ్చాము, ప్లీజ్ టేక్ కేర్. అంగన్వాడీ వాళ్ళు కానీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, స్పాయిల్డ్ ఎగ్స్ ఉన్నా, ఎక్స్పైర్ అయిన మిల్క్ ప్యాకెట్స్, కర్డ్ ప్యాకెట్స్ ఉన్న పిల్లల హాస్టల్స్లో మాత్రం ఊరుకోము. వాళ్ళ హెల్త్ is very important. మన పిల్లల్లాగా చూసుకోవడమే, హాస్టల్స్లో వాళ్ళు ఒకలాగా కాదు.